హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన vedio వచ్చేసి bachelors కూడా ఈజీగా చేసుకో చేసుకోగలిగే టమోటా రైస్ అయితే మీకైతే చేసి చూపిస్తాను. ఇక్కడైతే నేను ఫైవ్ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి అందుకు సరిపడ్డట్టు ఐదు టమోటాలు, ఉల్లిగడ్డ, అన్ అల్లం పేస్టు, కొత్తిమీర ఇలా అన్నీ తీసి పెట్టుకున్నాను. ఇంకైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని, ఈరోజు అయితే నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ పెట్టుకొని అందులోకి మనకు సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఇంకా నెయ్యి తినే వాళ్ళైతే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక అందులోకి బిర్యానీ ఆకు, యాలుకలు, షాజీరా వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర అయితే లేదు ప్రస్తుతానికి, అందుకోసమని నేనైతే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అవి వేగాక అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇది గో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వే వేగాలి. ఆ లోపల అయితే మనము ఇంకా రైస్ వాష్ చేసి పెట్టేసుకుందాం. ఇక్కడైతే ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇందులోకి టమాటాలు వేసుకొని అవి మంచిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకో ఉడకనిచ్చుకోవాలి. ఇవి ఒకసారి కలిపేసి మూత పెట్టుకుంటే అవి మెత్తగా మగ్గిపోతాయి. ఇక్కడైతే మూత పెట్టేసి ఒక్క వన్ మినిట్ అయితే సరిపోతుంది. తర్వాత మూత తీసి మొత్తం మంచిగా కలబెట్టుకొని అదంతా ముక్కలు ముక్కలు లేకుండా మంచిగా స్మాష్ అయిపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమాటా రైస్ ఏ టైంలో చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో టమాటాలన్నీ మెత్తగా స్మాష్ అయిపోయాయి. అందులోకి నేనైతే సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్ కానీ ఇంకా లంచ్లో కానీ ఇంకా నైట్ డిన్నర్లో చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులోకి మసాలాలు అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ధనియాల పొడి వేసుకుంటున్నాను. నా దగ్గర ధనియాల పొడి అయిపోయింది, అందుకే ప్రస్తుతానికైతే ప్యాకెట్ అయితే కొనుక్కున్నాను. ధనియాల పొడి వేసుకున్నాక అందులోకి కొంచెం ఒక స్పూన్ స్పూన్ కూడా కాదు, ఇది పట్టించిన కారము, చాలా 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 కారం ఉంది, పిల్లలు తింటారు కదా, అందుకోసమే నేనైతే హాఫ్ స్పూన్ వేసాను. అందులోకి ఒక స్పూను అంటే మన టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా మగ్గిపోయిన తర్వాత అందులోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసి మంచిగా కలబెట్టుకొని ఇంకా అందులోకి ఎసురు కోసమని వాటర్ అయితే వేసుకోవాలి. మే నేనైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటానండి. ఇంకైతే వాటర్ అన్నీ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే టమాటా రైస్ రెడీ అయిపోతుంది. ఇదైతే ఎవరైనా ఈవెన్ bachelors ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇందులోకి కాంబినేషన్గా పెరుగు చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మేమైతే ఉట్టిదే తినేస్తాం. ఈ vedio కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Have a good day.